హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో పనులు ఉండి చేపలకు వచ్చి చాలా రోజులు అవుతుంది. ఇక్కడికి వచ్చి రాగానే వర్షం చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. కానీ వాతావరణం ఇలా ఉంటేనే చేపలు మస్తుగా పడతాయి. కొంచెం సేపటికే వర్షం పడడం ఆగిపోయింది. నాతో పాటు సరదాగా చేపలు పట్టేందుకు మా అన్న కూడా వచ్చాడు. ఆయనకు ఆల్రెడీ ఒక చేప అయితే పడింది. నా గాలం దగ్గరికి చేపలు వస్తున్నాయిలే కానీ అన్ని మిస్ అయిపోతున్నాయి. ఇవాళ నా అదృష్టం బాగాలేదనుకుంటా, ఎంత లాగినా గానీ ఒక్క చేప కూడా పడతలేదు. ఫైనల్ గా ఇంకో చేప అయితే వచ్చింది నా గాలం దగ్గరికి. దీన్ని ఎలా లాగుతానో చూడండి. దీన్ని లాగి బయటకు వదిలితే చాలా దూరం వెళ్ళి పడ్డది. దానికోసం ఉరుకుతాన్న చూడండి. మొత్తానికి ఒక్క చేప అయితే పడింది. మా పక్కనే ఒక బాబాయ్ చిన్న జల్లలు పడుతూ కనిపించాడు. వీటిని ముద్దకో చేపను తింటంటే మస్తుంటది. ఈ చిన్న జల్లల కూర ఎంత మందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మా వాళ్ళు చేతులతో చిన్న చేపలు పట్టడానికి ట్రై చేస్తున్నారు. అవి మాత్రం నీ చేతికి చిక్కంరా బాబు అన్నట్టు ఒక్క చేప కూడా దొరుకుతలేదు. ఫైనల్ గా మాకు ఈ రోజు ఇన్ని చేపలు అయితే పడ్డాయి. అసలు చేపలే పడవనుకుంటా అంటే ఒకదాని తర్వాత ఒకటి మస్తుగా పడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.